అందరికీ నమస్తే అండి. Sridevi Siruluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వేసవిలో చల్ల చల్లగా హాయిగా తీయగా చక్కటి ఐటెం చేసుకుందాం. ఏంటి? ఫ్రూట్ సలాడ్ అన్నమాట. పిల్లలకి ఎండాకాలంలో డీహైడ్రేషన్ అవుతుంది, తర్వాత మోషన్స్ అవుతాయి, రకరకాల వామిటింగ్స్. ఇట్లా అయినప్పుడు ఏంటంటే హోమ్ మేడ్ ఫుడ్ ఏది తీసుకున్నా సరేనండి, మీరు సగ్గుబియ్యం వడియాలు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇలాంటివన్నీ చేసుకున్న తర్వాత హాయిగా ప్రశాంతంగా మనసుకు ఉండాలి, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినాలి అంటే ఇలా మనం ఫ్రూట్ సలాడ్ ఎంత ఈజీ అండి, నేను చెప్పినంతసేపు కూడా కాదు. దీనికి కావాల్సిన అన్నీ నేను ఒక 4 బనానాస్ తీసుకున్నాను, కట్ చేసి పెట్టేసుకున్నాను. 4 బనానాస్, ఒక యాపిల్ కట్ చేసేసుకున్నాను, తర్వాత ఒక దానిమ్మ కట్ చేసుకున్నాను, కొన్ని జీడిపప్పులు తీసుకున్నాను. తర్వాత ఇది 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్, నేను 2 స్పూన్సే తీసుకున్నానండి. ఇది పంచదార, దీని అన్నింటికి కావాల్సినంత పంచదార తీసుకున్నాను. తర్వాత పాలు కూడా మరుగుతున్నాయి చూడండి, టైం వేస్ట్ కాకుండా పాలు కూడా పెట్టేసాను, ఆ పాలు కూడా మరుగుతున్నాయి. ఇప్పుడు మనము ఈ పాలల్లో పంచదార చెప్పేసాను కదా, కస్టర్డ్ కూడా కొంచెం నేను తక్కువనే తీసుకుంటానండి. ఎందుకంటే ఈ ఫ్రూట్స్ అన్నింటిలో ఈ అందరి అభిప్రాయం ఏంటో నాకు తెలియదు, కానీ కస్టర్డ్ కొంచెం డామినేట్ చెయ్యకుండా లిమిట్గా తీసుకుంటాను అనమాట. ఇది ఇప్పుడు ఈ కస్టర్డ్ మనం ఇందులో కలిపేసుకుందాం. కొంచెం వాటర్ మిక్స్ చేసేసి అది కొంచెం మనకు ఉండలు కట్టకుండా దీన్ని ఇట్లా కలిపేసుకుందాం. ఇది మన కస్టర్డ్. ఓకే, తప్పకుండా వీడియోస్ అన్నీ చూడండి ప్లీజ్, ఎందుకంటే చూడడమే కాకుండా చిన్న చిన్నవే కాబట్టి ప్రతిదీ ఒక నలుగురికి షేర్ చేస్తే ఫ్యూచర్కి నాకు సపోర్ట్గా ఉంటుంది, మీకు బాగుంటుంది కదా. ఓకే, ఇప్పుడు పంచదార. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పాలు మంచిగా మరుగుతున్నాయండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్, కానీ కొంచెం ఓపిక పెట్టి చేసేసుకోండి. ఎందుకంటే పిల్లలు ఒక్కోసారి సరిగ్గా తినరు కదా ఏది ఫ్రూట్స్, అలాంటప్పుడు ఇట్లా వేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార అంతా నేను ఇందులో వేసేసుకున్నాను. సో ఈ పంచదార కొంచెం కరగనిద్దాం, ఒక స్పూన్తో కలిపేద్దాం మనం ఫస్ట్. ఈ పంచదార అంతా మొత్తం ఇట్లా కలిపేద్దాం మనం, మంచిగా కరగాలి ప్రతి ఒక్కటి. ఇట్లా ఏదైనా స్పూన్తో కలిపితే మనకు బాగుంటుంది కదా. దయచేసి తప్పకుండా మంచి మాటలు, మంచి పాటలు, మంచి వంటలు అని నేను అనుకుంటున్నాను. మరి అది నిజంగానే మంచివేనా కాదా అని తెలియాలి, నాకు సాటిస్ఫైగా ఉండాలంటే మీరు తప్పకుండా నా వీడియోస్ ఆదరించాలి కదా. సో మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను నేను. పంచదార కూడా కరిగిపోయింది చూడండి. నేను హాఫ్ లీటర్ అంటే ముప్పావు లీటర్, హాఫ్ లీటర్ కంటే ఎక్కువ ముప్పావు లీటర్ పాలు తీసుకున్నాను అనమాట. ఈ క్వాంటిటీకి ముప్పావు లీటర్ పాలు. తర్వాత ఇందులో మనం ఏం చేద్దామంటే ఈ కస్టర్డ్ ఉంది కదా, ఈ కస్టర్డ్ కూడా మనం ఇందులో కలిపేద్దాం. చూడండి, మొత్తం ఇందులో కలిపేద్దాం. కలిపేసి మరొక్కసారి ఇది మనం కలిపేద్దాం. కొంచెం ఒక్క నిమిషం పాటు దీన్ని మళ్ళీ కొంచెం మనం మరగనిద్దాం. ఇలా కలిపేసేసి కొంచెం చిక్కబడుతుంది కదా అది, అలా ఎస్, షార్ట్ వీడియోస్ కూడా అంటే కనుమరుగైపోతున్న ఆటలతో సహా నేను చూపిస్తున్నాను. చిన్న పిల్లలు, ఇప్పటి యూత్, నిజంగా నాకు హార్ట్ఫుల్గా చెప్తున్నాను, చాలా ఇంటెన్షనల్గా నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ ఫుడ్ అనుకోండి, గేమ్స్ అనుకోండి, తప్పకుండా ఇవన్నీ మీరు అవి ప్రాక్టీస్ చేయించండి. ఒక చిన్న మాట దీంతో ఈ వీడియోలో ఒక చిన్న సందేశం. చిన్నపిల్లలకి మనం వద్దన్న బింగోస్ అని, కురుకురే అని రకరకాలుగా కొనిపిస్తుంటారు కదా, అందులో ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ చాలా ఉంటాయి కదా. అలాంటప్పుడు వాళ్ళకి మానిపించాలంటే నాకు అనిపించిందండి నా మనసులో, ప్యాకెట్ మనం ఓపెన్ చేస్తాం. ఇప్పుడు చూడండి, మొక్కే వంగంది మానే వంగుతుందా? పిల్లలకి తెలియదు కదా. తినడానికి ఇచ్చేటప్పుడు జస్ట్ దాంట్లో ఏదన్నా రాక్ సాల్టో లేకుంటే ఏదైనా నిమ్ముప్పు పైన పైన అట్లా చల్లండి, హాని కలిగించదు. చల్లేస్తే ఏమవుతుంది, ఆ పైన ఉన్నవి తినేసేసరికి వాళ్ళకి వెగటు పుడుతుంది కదా, ఆహా ఇలా ఉంటుందా. ఇది ఊహ తెలియనప్పుడు చేయాల్సిన పని. ఇట్లా చేస్తే తప్పకుండా వాటిని అవాయిడ్ చేయొచ్చు. వాళ్ళ పిల్లలు తినడం కోసం అని మనం కూడా ఇంట్లో ఓపికగా కొన్ని హోమ్ మేడ్ ఫుడ్ చేస్తాము. ఇది నా మనసు కనిపించిన ఆలోచన. తప్పకుండా మీరు ఇది పాటిస్తేనే ఫ్యూచర్ జనరేషన్ని మనం హెల్తీగా మనం అందివ్వగలుగుతాం కదా. సో ఇప్పుడు పాలు కూడా మరిగిపోయినాయండి. ఇది మరిగిపోయిన తర్వాత నేను ఏం చేస్తానంటే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఏమేమి తీసుకున్నాము, ఫస్ట్ మనము మన ఫేవరెట్ జీడిపప్పు వేసేద్దాం ఇందులో. ఓకే, ఆ తర్వాత బనానాస్ వేసేద్దాం. ఇంకొకటి ఇంకా మీకు చిక్కగా కావాలి అని అనుకుంటే బనానాస్ అంటే ఇంకా ఒక టేస్ట్ కావాలి అని అనుకుంటే బనానాస్ కూడా ఒక బనానా మిక్స్ చేసి కూడా ఇందులో కలుపుకోవచ్చు మనము, కానీ అంత అవసరం లేదు. ఇప్పుడు బనానాస్ కూడా కలిపేసుకున్నాం కదా. ఆ తర్వాత మనం యాపిల్ ముక్కలు ఇవి వేసేద్దాం. ఇవి వేసేసి మరొక్కసారి కలిపేసుకుందాం. ఓకే, తర్వాత నెక్స్ట్ దానిమ్మ పండు. ఇన్ని వేసిన తర్వాత ఇన్ని కలుపుకొని మనం ఎంత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇన్ని వేసి ఇది పిల్లలకి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసి మధ్యాహ్నం టైంలో చల్ల చల్లగా మనం తినడం కానీ, ఆఫీసు నుండి వస్తారు పిల్లలు, హాయిగా వైఫ్ చేయని ఒక బౌల్లో ఇవ్వండి, తీసుకొచ్చి చల్లగా ఫస్ట్ అది తిన్న తర్వాత వాళ్ళు కాసేపు అయిన తర్వాత లంచ్ చేస్తారు. ఎంత హాయిగా ఉంటుంది కదా. ఊహించుకోండి, ఊహించుకుంటేనే మనకి ఏదైనా ఒక ఉత్సాహం వస్తుంది కదా. సో ఇప్పుడు మనకి ఇది చాలా వేడిగా ఉంది కాబట్టి నేను పట్టుకోలేకపోతున్నాను. చూడండి, ఫ్రూట్ సలాడ్ మనకు రెడీ అయిపోయింది. చక్కగా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 4-5, ఇప్పుడు నేను ఇది మార్నింగ్ అండి, మార్నింగ్ 8 o'clock అవుతుంది ఇది. నేను మధ్యాహ్నము చక్కగా తినేస్తాం. ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటివి ఏం చేసినా చిన్న చిన్నవైనా పిల్లలు గుర్తొస్తుంటారండి. అందుకే పిల్లల్ని ఎప్పుడు కానీ అమ్మమ్మలకి నానమ్మలకి దూరం చేయకండి, తల్లిదండ్రులకు దూరం కాకండి. ఎక్కడున్నా కనీసం 3-4 మంత్స్కి ఒకసారి వచ్చి ఆ తల్లిదండ్రులు అంటే ఏమంటారు ఇష్టంగా చేసి పెట్టిన ప్రతి వంటకాన్ని ఆస్వాదించండి. వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. అమ్మమ్మలు నానమ్మల ప్రేమలకు అస్సలు దూరం చేయకండి. అర్థమవుతుంది కదా నేను చెప్పేది. సో మనకి ఇది ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. ఇంకా మంచి మంచి వీడియోస్తో శ్రీదేవి ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటుంది. అంతవరకు నమస్తే.